హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మంచి బంగారం లాంటి మంచి కషాయం గురించి చెప్తాను. ఆ కషాయం రెగ్యులర్గా మేము తాగుతూనే ఉంటాము, ఆఖరికి మా మనవరాలకు కూడా ఇస్తాము. బాగా జలుబు చేసింది. ఈ వానాకాలం సీజన్లో ఖచ్చితంగా కషాయం తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ప్రతి చిన్న చిన్న వాటికి మనం మెడికల్ షాప్స్కి మెడిసిన్స్కి యూజ్ చేయకుండా చిన్న చిన్న వంటింటి చిట్కాలతోటి మన ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుందాం. నాకు చూడండి జలుబు చేసింది, ఇక కాటన్ కూడా పెట్టుకున్నాను. సో ఆ జలుబుకి అమ్మ ఒక కషాయం చేసిస్తానంది. సో అది మీకు నేను చేసి చూపిస్తాను. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంది మీకు అనేది నాకు చెప్పండి.
ఈ కషాయానికి ముందుగా కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే తులసి ఆకులు. తులసి ఆకులు తర్వాత మనకు కావాల్సింది అల్లం, తర్వాత మిరియాలు. ఈ మూడైతే మస్ట్ అండ్ షుడ్గా కావాలి. ఈ మూడు తీసుకున్నాక మనం జీలకర్ర, చెక్క, లవంగాలు వేయాలి. నా దగ్గర అయితే యాలుక్కాయ లేదు, ఒక యాలుక్కాయ వేస్తే కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం అల్లాన్ని కచ్చాపచ్చిగా దంచుకోవాలి. అల్లం దంచిన తర్వాత మనం ఎన్ని మిరియాలు అయితే తీసుకున్నామో అన్ని మిరియాలు కూడా దంచుకోవాలి మెత్తగా. నేనైతే కొంచెమే తీసుకున్నాను, బట్ ఇంకొంచెం వేస్తే బాగుండు అనిపించింది. మిరియాలు ఎక్కువ ఉన్నా బాగుంటుంది, మనకి ఏం కాదు. కొంచెం స్ట్రాంగ్ ఇష్టపడే వాళ్ళు అన్నీ నేను చెప్పిన క్వాంటిటీస్కి కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. అన్నీ దంచుకొని మనం ఇలా నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ నీళ్ళల్లో వేసినాక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి బాయిల్ అవ్వాలి. ఎలా అంటే ఇప్పుడు టూ గ్లాసెస్ అంటే అవి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అవ్వాలి, అంతగా మరగబెట్టుకోవాలి మనం. నేనైతే ఈ కషాయంలో ఒక టేబుల్ స్పూన్, టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్ ధనియాల్ని దంచుకొని ఈ కషాయంలో వేసుకుంటాను. ఎందుకంటే నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ధనియాల కషాయం తాగితే చాలా మంచిది. లేదా కొత్తిమీరని డైరెక్ట్గా కట్ చేసుకుని అయినా వేయచ్చు. కొత్తిమీర కంటే ధనియాలు అయితేనే బాగుంటాయి తాగడానికి. ఒకసారి ట్రై చేయండి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, లేని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. మనకి ధనియాల కషాయం మంచిదే కదా. సో ఒకసారి తమలపాకు కూడా తెచ్చుకొని వేసుకుంటాను ఒక్కొక్కసారి నేను. తమలపాకు కూడా మనకి గొంతుకు చాలా మంచిది. కాకపోతే ఇంత కషాయానికి ఒక తమలపాకు సరిపోతుంది మనకి. ఇప్పుడు జలుబుతో పాటు మనకు దగ్గు కూడా బాగా వస్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఆ తులసాకును కూడా బాగా మెత్తగా నూరేసి, కొంచెం ఎక్కువ తీసుకోండి క్వాంటిటీ, మెత్తగా నూరేసి దాన్ని ఈ నీళ్ళల్లో కలుపుకోవాలి. అప్పుడు చాలా బాగా పనిచేసిద్ది. ఈ కషాయాన్ని రోజుకు మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ తాగొచ్చు. ఇలా మనం మీ టేస్ట్కి తగ్గట్టుగా హనీ కలుపుకోండి. ఈ హనీ అనేది ఉసిరి చెట్టుకు పట్టిన హనీ అంట. తెలిసిన వాళ్ళ తోటలో పడితే మేము అడిగి తెచ్చుకున్నాము, చాలా బాగుంది. ఇంకా కషాయం రెడీ. ఈ కషాయం మేము రెగ్యులర్గా తాగుతూ ఉంటాము. అయితే వీడియో కోసం కషాయం చేయాలి, కషాయం చేస్తున్నాం కాబట్టి వీడియో తీసి పెట్టాము. సో ఒకసారి అందరూ ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.